Srilekha Chittiprolu.
Hello అండి, welcome to crazy thoughts Telugu. మీకు thumbnail చూడగానే అలానే హైలైట్స్ చూడగానే సగం అర్థమైపోయి ఉంటుంది కదా. నేను సిటీలో ఉండబట్టి ఆల్మోస్ట్ 5 years అవుతుంది, కానీ ఇంతవరకు హైటెక్ సిటీ వెళ్ళనే లేదు. పెళ్ళి అవ్వగానే కరోనా స్టార్ట్ అయింది. కరోనాలోనే ప్రెగ్నెన్సీ వచ్చింది. పెద్ద పాప, తర్వాతకి చిన్న పాప. ఇక నాకు టైం ఎక్కడుందో చెప్పండి అంత దూరం వెళ్ళడానికి. హైటెక్ సిటీ హైటెక్ సిటీ అంటే ఏమో అనుకున్నాను, కానీ అదిరిపోయిందండి. ఆ బిల్డింగ్ చూసి హైటెక్ సిటీయా లేక ఫారెనా అన్నట్టు అనిపించింది నాకైతే. ఏరియాకి ఎంటర్ అవ్వగానే నేనైతే చాలా సర్ప్రైజ్డ్ ఫీల్ అయ్యాను. చాలా మందికి ఇది మామూలు అయి ఉండొచ్చు, కానీ నాకు మాత్రం మామూలు కాదు ఇది మాత్రం. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, అది టీ హబ్. దానికి మినిమం ఇన్విటేషన్ ఉంటే మాత్రం మనకి ఎంట్రన్స్ ఉండదు. అలాంటి దానికి నాకు ఇన్విటేషన్ వచ్చింది. అసలు ఇది నిజమా కల అర్థం కాలేదు నాకు. ఆ ఎక్సైట్మెంట్ తోనే మేము లోపలికి వెళ్ళాము. కానీ అక్కడ ఫోన్లో చూసిన వాళ్ళందరూ నా కళ్ళ ముందే కనిపిస్తున్నారు. మీకు కనిపిస్తున్నారు కదా ఫోన్లో. బేసికల్లీ చాలా ఇంట్రోవర్ట్, చాలా భయపడుతుంటాను ఎవరితో మాట్లాడాలి అన్నా కూడా. చూస్తున్నాను అంతే, ఏం మాట్లాడడం లేదు. వాళ్ళతోనే ఉన్నాను, వాళ్ళ పక్కనే కూర్చుంటున్నాను, కానీ అస్సలు మాట్లాడడం లేదు. నేను ఎవరైనా మాట్లాడితే కొడతారా చెప్పండి, నా భయం కాకపోతే. కానీ ఒక్కొక్కరితో మాట్లాడుతుంటే అర్థమైంది అందరూ చాలా ఫ్రీగా మాట్లాడుతున్నారు. నాకు తెలిసిన అక్కడ ఎక్కువ ఎవరికి తెలియకపోవచ్చు, కానీ నాకు మాత్రం చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, చూసిన వాళ్ళు ఉన్నారు. నేను లైఫ్లో ఒక్కసారైనా సెలబ్రిటీస్ని ఇలా చూడాలి అనుకున్నాను, కానీ ఇంతమంది సెలబ్రిటీస్ మధ్యలోనే కూర్చుంటాను అని అస్సలు అనుకోలేదు. అది నిజమైంది. మేము అక్కడికి వెళ్ళేసరికి 10:30 అయ్యింది. మాకు లేట్ అయిందని మేము చాలా ఫీల్ అయ్యాం, కానీ మేము చాలా ఎర్లీగానే వెళ్ళాము. సో మేము వెళ్ళాక 1 అవర్కి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ మంచి సాంగ్స్ పాడారు, తర్వాతకి ఇలా డ్యాన్స్, ట్రెడిషనల్ డ్యాన్స్ వేశారు. నిజంగా ఇక్కడికి రావాలంటే చాలా చాలా కష్టం చేయాలండి. నేను ఊరికే ఏం రాలేదు, నేను నార్మల్గా టైంపాస్కి ఏం వీడియోస్ పెట్టట్లేదు. దాని బ్యాక్గ్రౌండ్ వర్క్ నేను ఎంత చేస్తున్నానో మీకు అర్థం కావట్లేదు. మా పిల్లలిద్దరిని పడుకోబెట్టి వాళ్ళు పడుకున్నాక వాళ్ళకి సౌండ్ రాకుండా మీకు సౌండ్ గట్టిగా వినిపించేలా మాట్లాడడానికి నేను ఎంత కష్టపడాలో చెప్పండి. వీడియో షూట్ చేయడం, దాన్ని ఎడిటింగ్ చేయడం చిన్న విషయం అస్సలు కాదండి. హెడేక్ వస్తుంది, ఐస్లో మంట వస్తుంది, అసలు నిద్ర కూడా ఉండదు. ఈ వైట్ శారీ ఆమె ఉంది కదా, స్వప్న వైట్ల, నేను ఈటీవీ అభిరుచిలో చూసానన్నమాట. తనకి సపరేట్ ఛానల్ ఉందని నాకు తెలీదు, మా ఫ్రెండ్ చెప్పింది. సో మా ఫ్రెండ్ తనకి పెద్ద ఫ్యాన్ అన్నమాట.
సో నేను తన దగ్గరికి వెళ్ళి అదే విషయం మాట్లాడుతున్నాను, మా ఫ్రెండ్ గురించి చెప్తున్నాను. అండ్ అలానే తనతో మా ఫ్రెండ్కి వీడియో కాల్ కూడా మాట్లాడించాను. తను వెంటనే ఓకే అంది. మా ఫ్రెండ్తో మాట్లాడింది. మా ఫ్రెండ్ అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది. అసలు అక్కడ టైం గడుస్తున్న కొద్దీ నా మనసులో భయం పోయి అందరితో కలిసిపోతున్నాము. కలిసిపోవడానికి మెయిన్ కారణం వచ్చేసి నా పక్కన ఉంది కదా పుష్ప, తన పేరు. తన ఛానల్ నేమ్ వచ్చేసి పుష్ప ట్రెండీ టాక్స్.
ఈవెంట్
కి 2 డేస్ ముందు నాకు నార్మల్గా ఫ్రెండ్ అయింది. సో తన వల్ల నేను అందరితో కలిసిపోయాను అనమాట. తిను వచ్చేసి భవానీ అక్క. మెయిన్గా ఈ భవానీ అక్కకి నేను thank you చెప్పుకోవాలి. ఎందుకంటే sociawood awards అనేది తన ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లో తను పోస్ట్ చేసింది. ఆ పోస్ట్ చూసి నేను అప్లై చేశాను. సో నాకు ఇన్విటేషన్ వచ్చింది. అందుకని నేను స్పెషల్ thank you చెప్పుకోవాలి ఆ అక్కకి. వీళ్ళు కూడా చాలా బాగా వీడియోస్ చేస్తారు. నాకు నార్మల్గా నేను వీడియోస్ చూస్తాను కానీ ఛానల్ నేమ్స్ అంత అబ్జర్వ్ చేయను. సో అందుకని నాకు ఛానల్ నేమ్ తెలీదు, వెళ్ళి మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. మాతో వీడియోస్ తీసుకున్నారు, మేము వాళ్ళతో వీడియోస్ తీసుకున్నాం. చాలా ఫన్గా జరిగింది డే మొత్తం మాకు. తన నేమ్ వచ్చేసి రష్మి శ్రీ నాయక్. తను వచ్చేసి డిజిటల్ పర్సోనాస్ అనే కంపెనీకి HR manager అంట. మాకు ఈ ఈవెంట్ కండక్ట్ చేస్తున్న వాళ్ళు స్పాన్సర్ తిను కూడా ఒకరు. అండ్ ఈ ఇయర్ జరిగే మిస్ ఇండియా పోటీల్లో తను ఒక పార్టిసిపెంట్ అంట. తనైతే నాకు చాలా మంచి ఫ్రెండ్ అయింది. ఎందుకో తెలియదు కానీ మాతో మాత్రం చాలా బాగా కలిసిపోయింది, చాలా మంచి ఫ్రెండ్ అయింది. సో ఈవెంట్ ఇలా జరుగుతుండగానే సడన్గా మాకు దిల్ రాజు గారు వచ్చారు. మేము అసలు షాక్ అయ్యాము. అండ్ ఆ షాకుల నుంచి ఇంకా బయట పడనే లేదు. ఆలోపే సుమా గారు వచ్చారు. నేనైతే సుమాకి చాలా పెద్ద ఫ్యాన్ అండి. నేను ఒక్కసారైనా సుమా గారిని కలవాలి అనుకున్నాను. సో చూసేసాను, ఒక్క ఫోటో దిగలేదని ఒక్కటి మాత్రం ఉండింది. మాకు స్టేజ్ పైనకి వెళ్ళనీయలేదు, వాళ్ళని డైరెక్ట్ స్టేజ్ పైకి తీసుకెళ్లారు కాబట్టి మేము అక్కడికి వెళ్ళి సుమా గారిని కలవలేదు. కానీ I'm so happy అండి నేను సుమా గారిని చూడడం మాత్రం.
సో
సుమా గారు వచ్చేసి 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి అవార్డు తను ఇచ్చారు. అండ్ అప్పటికి టైం వచ్చేసి 2 అవుతుంది. మాకు చాలా ఆకలేసింది. సో ఫుడ్ కూడా రెడీ అయింది. లంచ్ చేయమని అన్నారనమాట. సో మేము ఫుడ్ దగ్గరికి అయితే వెళ్ళాము. సో బఫే ఇంకా సెట్ చేయలేదు. సో మేమైతే ఖాళీగా ఉన్నామనేసి ఇంకా మిగిలిన యూట్యూబర్స్తో అయితే కలిసి ఫోటో దిగాం. ఈయన వచ్చేసి సుధీర్, ఆదన్ టాక్స్ అనే యూట్యూబ్ ఛానల్లో అందరినీ ఇంటర్వ్యూస్ చేస్తారు కదా. సో నేను బాగా ఫ్యాన్ ఈయనకి, చాలా బాగా చూస్తాను ఈయన వీడియోస్. సో సడన్గా నేను ఆయన అక్కడనే చూసాను అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మాతో ఫొటోస్ దిగాడు అండ్ అలానే మా నెంబర్స్ కూడా షేర్ చేసుకున్నాడు అనమాట. చూడండి అసలు టీ హబ్ నుంచి చూస్తే లొకేషన్ ఎంత బాగుందో, సేమ్ ఫారెన్ ఫీలింగ్ వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మీకు కనిపిస్తున్న గ్రీన్ శారీ ఆమె వచ్చేసి అమ్మ మాట ఛానల్. ఎంత కూల్గా మాట్లాడుతున్నారండి అసలు.
చాలా బాగా అందరితో కలిసిపోతున్నారు ఆవిడ. ఆవిడనే కాదు, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా మాట్లాడుతున్నారండి. ఫుడ్కి అయితే 2 సెక్షన్స్ పెట్టారు. సో మేము ఫస్ట్ సెక్షన్ వెళ్ళినప్పుడు చాలామంది రష్ ఉన్నారనేసి సెకండ్ సెక్షన్కి వెళ్ళాం. అక్కడ కూడా స్టార్ట్ అవుతుంది అంటే సో అక్కడికి వెళ్ళాక 10 minutes wait చేసాం, అసలు ఫుడ్ రాలేదు. మళ్ళీ ఫస్ట్ సెక్షన్కి వచ్చేసరికి ఫుల్ లైన్ ఉంది. సో మాకు ఫుడ్ వచ్చేసి మీరు చూసారు కదా క్లిప్లో, అది పెట్టారు. నాకైతే ఫుడ్ అస్సలు నచ్చలేదండి, ఎందుకో నాకు టేస్టీ అనిపించలేదు. అండ్ నెక్స్ట్ వచ్చిన వాళ్ళకైతే అసలు ఫుడ్ దొరకలేదు. వీళ్ళైతే ఎంత జోవియల్గా ఉన్నారంటే అసలు చెప్పలేను నేను మాటల్లో. తను వచ్చేసి పావని రాజ్ తెలుసు కదా. చాలా మంది అక్కడే అందరి ముందు వీడియోస్ తీయడం చేసేస్తున్నారు. మాకైతే చాలా టెన్షన్ అనిపించింది. వాళ్ళు నార్మల్గా అంతమందిలో కూడా షూట్ చేస్తున్నారు, మాకెందుకో భయం భయంగా అనిపించింది. ఇక్కడ నేను గౌతమి రాథోడ్తో ఫోటో దిగుదామని వెళ్ళాను. ఒకరిని చూస్తుంటే ఒకరు అందరూ వచ్చేస్తున్నారు. ఈ అక్క వాళ్ళు కూడా చాలా బాగా మాట్లాడారు. అందరితో కలిసి ఒకే ఫోటో దిగేశాను. అండ్ అక్కడ కూర్చోగానే పెరుగు పచ్చడి ఆంటీ కనిపించింది. మేము సడన్గా చూసి షాక్ అయ్యాం. వాళ్ళ పక్కనే కూర్చున్నాం అనమాట, గుర్తుపట్టలేదు. వాళ్ళ చిన్నమ్మాయిని చూసి గుర్తుపట్టాం మేము. ఆ ఆంటీ మాత్రం ఫుల్ హెవీగా రెడీ అయింది. మాకైతే మస్తు అనిపించింది. నాకు అక్కడికి వెళ్ళాక అందరినీ చూసాక ఏమనిపించిందంటే, నార్మల్ మేకప్ వేసుకుంటే మనం అద్దంలో మంచిగానే కనిపిస్తాం, కానీ కెమెరాలో మంచిగా కనిపించము అని అర్థమైంది. హెవీ మేకప్ వేసుకుంటే నార్మల్గా అద్దంలో మంచిగా కనిపించం, కానీ కెమెరాలో బాగా కనిపిస్తాం అనేసి నాకైతే ఒక క్లారిటీ వచ్చిందండి. అక్కడ అందరినీ చూసి వీడియోస్ తీసి ఫొటోస్ తీసి ఇంటికి వచ్చి చూసుకున్నాక నాకు క్లారిటీ వచ్చేసింది. కానీ ఏది ఎంత క్లారిటీ వచ్చినా అంత మేకప్ అయితే మన వల్ల కాదు. తెలంగాణ IT minister Sridhar Babu కూడా అక్కడికి వచ్చాడు. నేను వీడియో తీయలేదు. అక్కడికి వచ్చిన గెస్ట్లందరూ కూడా అండ్ యూట్యూబర్స్ అందరూ కూడా షేర్ చేసుకుంది ఒక్కటే అండి, ఏంటంటే నెగిటివ్ కామెంట్స్ గురించి అస్సలు వర్రీ అవ్వద్దు అనేది. అండ్ అలానే మనం గుడ్ మెసేజ్ని చాలా రోజులు స్ప్రెడ్ చేయాలి అంట. బ్యాడ్ మెసేజ్ని ఒక్క మినిట్ స్ప్రెడ్ చేసినా అది ఈజీగా స్ప్రెడ్ అవుతుందంట. కానీ అలాంటి బ్యాడ్ మెసేజ్ అనేది అసలు ఇవ్వకూడదు అనేసి చెప్పారు. నెగిటివ్ కామెంట్స్ గురించి అయితే దిల్ రాజు గారు, సుమా గారు, IT minister అందరూ చాలా బాగా చెప్పారు. ఎవరు చేసినా సరే, ఇంట్లో వాళ్ళైనా బయటి వాళ్ళైనా ఎవరు చేసినా నెగిటివ్ కామెంట్స్ అనేది అసలు మైండ్లోకి తీసుకోకండి అని చెప్పారు. ఈ నెగిటివ్ కామెంట్స్ చేసేవారు ఏంటంటే ముఖాలు కనిపించకుండా చేస్తారు. ముఖాలు దాచుకొని నెగిటివిటీని బయట పెడతారు. దానివల్ల మనకొచ్చే నష్టాన్ని పక్కన పెడితే వాళ్ళకొచ్చే లాభం మాత్రం 1 పైసా కూడా లేదు. మాకు వీళ్ళందరూ గెస్ట్లని అసలు సర్ప్రైజ్ చేయాలనుకొని ఒక్క గెస్ట్ని కూడా మాకు రివీల్ చేయలేదు. అందరూ సడన్ సడన్గా వచ్చేస్తున్నారు. ఇతన్ని మీరు గుర్తుపట్టారా? బేబీ సినిమాలో అలానే జోరుగా హుషారుగా సినిమాలో హీరో క్యారెక్టర్ చేశారు. ఇతనైతే ఎంత డీసెంట్గా ఉన్నాడండి, అసలు అందరికీ చాలా రెస్పెక్ట్ ఇస్తున్నాడు. 1 lakh to 1 million subscribers ఉన్న యూట్యూబర్స్కి విరాజ్తో అవార్డు ఇప్పించారనమాట. అండ్ ఇక్కడ చిన్న క్విజ్ ప్రోగ్రామ్ అనేది పెట్టారు. అందులో భవానీ గారు విన్ అయ్యారు. కానీ నాకు ఈ ఈవెంట్లో పాపం విరాజ్ గారిని చూస్తే చాలా బాధేసిందండి. పాపం చాలా మంది ఉన్నారు అక్కడ. 1 lakh to 1 million subscribers ఉన్న యూట్యూబర్స్. పాపం అందరికీ అవార్డ్స్ ఇచ్చేసరికి పాపం తనకైతే నీరసం వచ్చింది. ఒక 3-4 టైమ్స్ వాటర్ తాగుంటాడు పాపం. అక్కడ ఈవెంట్లో ఏంటంటే ఎవరైనా మనకు కొత్తగా పరిచయం అయితే మీ పేరేంటి అని అడుగుతాం, కానీ అక్కడ మీ ఛానల్ నేమ్ ఏంటి అని అడుగుతున్నారు. ప్రతి ఒక్కరూ అలానే అడుగుతున్నారనమాట. ఇప్పుడు వచ్చే నెక్స్ట్ క్లిప్లో ఆర్జేస్ వస్తారు, వాళ్ళ వాయిస్ మీరే వినండి, ఎందుకంటే ఎఫ్ఎం నార్మల్గా అందరూ వింటాం కదా, సో వినండి.
Hi, this is RJ Nani from Magic 106.4 FM. నా షో ఫిదా హైదరాబాద్ ఈవినింగ్ 5 to 9 అనమాట. మ్యాజిక్ 106.4 FM వింటూ మై మర్చిపోతాం.
నా పేరు ఆర్జే శివ్. రోజు ఈవినింగ్ 5 to 9 PM 93.5 FM లో వినిపిస్తుంటాను. అప్పుడప్పుడు ఇలా కనిపిస్తుంటాను. 2005 నుంచి నేను ఆర్జే చేస్తున్నాను. అంటే బేసిక్గా నేను ఎంఎస్సీ మైక్రోబయాలజీ చేశాను, ఎంఏ హిందీ చేశాను, బిఏ చేశాను. బట్ ఎందుకో ఇలా నాలుగు మాటలు చెప్పి ఆరు పాటలు వేసి డబ్బులు తీసుకొని చాలా బాగా నచ్చింది నాకు. సో అందుకే అప్పటి నుంచి ఇప్పుడు దీంట్లో కంటిన్యూ అవుతూనే ఉన్నాను. అంటే మంచి మాట అనిపిస్తే పక్కా నాదే.
అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. 92.7 బిగ్ ఎఫ్ఎం నమస్తే, నేను మీ అర్చన. శుభారంభంలో ఈ రోజు మనం ఒక చక్కని విషయం గురించి మాట్లాడుకుందాం. అదే భగవంతుడు మనకి ఏం ఇస్తున్నాడు, ఏం చూపిస్తున్నాడు, నిజంగానే ఇస్తున్నాడా, ఏం చూపిస్తున్నాడు, ఈ రోజు మనం చెప్పుకుందాం మన శుభారంభం షోలో.
Hello everybody, very good evening. This is RJ Ravali. నేను మ్యాజిక్ 106.4 FM లో సినిమా చూపిస్తా మామ అనే షో చేస్తాను.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడు పండుగాడు. ఎవడు చెప్తే బ్లాక్ అయిన మైండ్ కూడా ఓపెన్ అయిపోతుందో ఆడే శక్ శక్ భాష, శేఖర్ బాషా నేనే.
సో ఇక్కడ ఆర్జెస్ కూడా అవార్డ్స్ ఇచ్చేసాక ఇక్కడ 1 lakh to 1 million subscribers ఉన్న వాళ్ళందరికీ విరాజ్తో అవార్డు ఇప్పిస్తున్నారు. ఈ ఈవెంట్లో నాకు ఈ అవార్డ్స్ కన్నా మెడల్స్ కన్నా నాకు ఎక్కువ హ్యాపీనెస్ ఇచ్చింది ఏంటంటే సర్ప్రైజెస్ అండి. చాలా సర్ప్రైజెస్ ఇచ్చారు, చాలా మంచి గెస్టులను తీసుకొచ్చారు, చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. సో ఇప్పుడు నాకు వచ్చేది బెస్ట్ మూమెంట్ నాకు.
శ్రీలేఖ చిటిప్రోలు.
ఎవరికి ఏం కావాలి అని పక్కన పెడితే నాకు కావాల్సింది ఇంతకన్నా ఇంకా ఏమీ లేదు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ ఆ మెడల్ వేసుకొని నేను కిందికి వస్తుంటే నేను ఇందాక చెప్పాను కదా రష్మి నాయక్ అనేసి, తను నాకు ఎదురుగా వచ్చి కంగ్రాచులేషన్స్ అని చెప్పింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ అందరు నన్నే చూస్తున్నారు, తను నాకు స్పెషల్గా అలా చెప్పడం ఏంటి అనేసి. ప్రతి ఒక్కరికి కొన్ని మర్చిపోలేని రోజులంటూ కొన్ని ఉంటాయి, నాకు కూడా చాలా ఉన్నాయి. అందులో ఇది మాత్రం the best అండి. ఈ రోజు నేను ఎప్పటికీ కూడా మర్చిపోను. అండ్ నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించింది. నేను అక్కడ ఫుడ్ సరిగ్గా తినలేదు అనేసి బయటికి వచ్చేసి నార్మల్గా పఫ్ అండ్ కూల్ డ్రింక్ తీసుకున్నాను. మా ఆయన ఆయన ఛానల్ కోసం వీడియోస్ తీసుకుంటున్నాడు. సో మొత్తానికైతే మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఈ వీడియోలో మీ ఫేవరెట్ యూట్యూబర్ ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. మీ ఫేవరెట్ యూట్యూబర్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారుగా, సో నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. And thank you for watching friends, and bye bye.
Me channel పేర్లు కూడా చెప్పండి. Telugu, please subscribe. Trendy talk. ఈ వీళ్ళ ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే.